Hi friends, welcome to my channel. ఈరోజు గుమగుమలాడే సొరకాయ కూర. కావాల్సిన పదార్థాలు: సొరకాయ ఇట్లా బాగా శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలు చేయాలి. చూడండి, నేను కుక్కర్లో వేస్తున్నాను. మామూలుగానే ఉడుకుతుంది, నేను తొందరగా కావాలని కుక్కర్లో వేసినానండి. టమోటాలు, ఉల్లిగడ్డలు. చూడండి, సొరకాయ, టమోటా, ఉల్లిగడ్డ, ఒట్టి మిరగాయ నేను అన్నీ ఒకటేసారి వేస్తానండి. కరివేపాకు, తెల్లవాయగడ్డ ఒకటి. చూడండి, ఉప్పు, తగినంత ఉప్పు, తగినంత కారం. ఇది కొత్త కారం అండి. మేము కొంచెం ఎక్కువనే తింటామండి కారము. మీరు ఎలా చేసుకుంటారో. పసుపు ఒక స్పూన్ పసుపు, ఓ దిక్కు సెల్లు పట్టుకాల, ఓ దిక్కు వీడియో తీయాలండి, అందుకు ఇబ్బంది అవుతుంది. ధనియాల పౌడర్. చూడండి, వంట నూనె, అన్నీ బాగా కలపాలి. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే సొరకాయ కూర. సొరకాయ కూర అంటే మాకు చాలా ఇష్టం, అందుకే చేస్తున్నాను.
ఊరికే ఉండు.
చూడండి, ఇట్లా బాగా కలియబెట్టాలి. కలిపిన తర్వాత కాసేపు స్టవ్ మీద పెట్టానండి. ఇలా బాగా ఉప్పు కారం పట్టిన తర్వాత మసాలా తర్వాత నీళ్ళు పోయాలి. చూడండి, పోసిన నీళ్ళు. ఇట్లంతా మళ్ళీ ఒకసారి కలబెట్టాలి.
ఏదైనా కొంచెం నూనె ఎక్కువ వేస్తేనే దాని టేస్టే వేరబ్బా. నూనె ఎక్కువ పడితేనే రెడీ అయింది. నేను 2 విజిల్లు పెట్టినానండి, మెత్తగా ఉడికింది చూడండి. గుమగుమలాడే సొరకాయ కూర. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలు అయితే చల్లకాలము జలుబు చేస్తుందంటారు, కానీ ఇదే రుచి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Bye bye friends.